హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం yummy and tasty Mysore bonda ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. బోండా లోపల కొంచెం కూడా పిండిగా లేకుండా లోపల వరకు ఎంత బాగా కాలిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే నా దగ్గర ఉన్న ఈ బౌల్తో 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాను. అలాగే 2 కప్స్ పెరుగు తీసుకున్నాను. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక పిండి మొత్తాన్ని కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పెరుగుతో ఫస్ట్ మిక్స్ అయ్యాక మనకి కావాల్సిన నీళ్ళు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ పిండికి సరిపోయేలాగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండిని అయితే మనం ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 4 to 5 minutes దీన్ని మంచిగా మిక్స్ చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకి బోండాస్ అనేవి చాలా బాగుంటాయి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కలుపుకోవాలి పిండిని. కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ బోండాలు బాగా టేస్టీగా మంచిగా రావాలంటే మాత్రం ఇలా కంపల్సరీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఓవర్ నైట్ మొత్తం పిండిని పక్కన పెట్టుకోవాలి. చూడండి, 4 to 5 minutes తర్వాత ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇందులోకి మనం సూపర్ కాంబినేషన్ chutney చేసుకుందాం. కొబ్బరి chutney చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నెక్స్ట్ అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. వీటన్నింటినీ చల్లారాక మనం chutney చేసుకోవాలి. చూడండి, అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్, జీలకర్ర, చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చ అయిన తర్వాత పల్లీలను కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, chutney అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగాక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని వేపుకున్నాక ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని మొత్తం వేసుకోవాలి. ఎమ్మీ ఎమ్మీ అండ్ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి బోండా కాంబినేషన్లో ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మీరు ఇదే చేసుకుంటారు. చూడండి, మార్నింగ్ వరకు పిండి అయితే ఎలా అయిందో. ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా, సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 4 to 5 minutes ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి బోండాలు వేసుకోవాలి. అలా అయితేనే బోండా లోపల వరకు మంచిగా వేగుతుంది. చూడండి, బోండాలు ఎలా పైకి వస్తున్నాయో. ఆయిల్లో వేయడంతోనే మంచిగా ఇలా ఫ్లఫీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ఒకసారి బోండా స్టైల్ రెడీ చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting. Next ఒక గరిటెతో బోండాలని ఇలా పైన రోల్ చేస్తూ ఉండాలి. అప్పుడే మరోవైపుకి కూడా మంచిగా కాలుతాయి. ఇలా బోండాలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. చూడండి, మనకి బోండా అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో బోండాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ అన్నీ తీయడం అయిపోయాక మళ్ళీ ఇంకో వాయి బోండాలు వేస్తున్నాను. చూడండి, బోండాస్ అయితే చాలా సాఫ్ట్గా మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా మళ్ళీ కూడా బోండాలని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇదా హెల్దీ కాదు, బట్ పిల్లలు అడిగినప్పుడు చేసి పెట్టాలి కదా, బయటికంటే ఇంట్లో చేసి పెట్టడం బెటర్. చూడండి, బోండా పిండి లోపలి వరకు ఎంత బాగా కాలిందో. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thanks for watching. Please keep supporting.